నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. ఎన్నో విషయాలు అటు దిన ఫలితాల దగ్గర నుంచి, పండగల దగ్గర నుంచి ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా నిత్యం మనకి చెప్తూనే ఉంటారు. ఏ విషయాలు పాటించాలి, ఎందుకు పాటించాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి, ఎలాంటి పెట్టుకోకూడదు, ఏ ఏ సమయాలు మంచివి, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తూ ఉంటారు. మీరందరూ చక్కగా ఫాలో అవుతున్నారు, చాలా మంచి స్పందన వస్తుంది భక్తికి. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు తర్పణాల గురించి మాట్లాడబోతున్నాను. పితృపక్షాలు అనేది అసలు ఎందుకు వస్తాయి, ఆ రావటానికి గల కారణాలు ఏమిటి, అవి ఏ ఏ సమయాల్లో చేసుకోవాలి, ఈ అమావాస్యకి ఏమిటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ వివరిస్తూనే తర్పణాలు ఎప్పుడు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, దాని ప్రాధాన్యత ఏమిటి, విషయాలన్నీ వివరిస్తారు. దీంతో పాటుగా అసలు అమ్మాయిలు కూడా ఇలాంటి విషయాలు చేయవచ్చా? అందరికీ చాలా ఇది గొప్ప ప్రశ్న అనుకోవచ్చు. అబ్బాయిలు లేని వాళ్ళు ఏం చెయ్యాలి, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తారు. శ్రద్ధగా వినండి. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా రఘుప్రియ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
పితృపక్షాల గురించి మాట్లాడాం. దీని మీద చాలామందికి ఒకటి ఏమిటి అంటే దిష్టి తగులుతుంది అని, లేదా amavasya నాడు బయటికి వెళ్ళొద్దు అని, ఈ టైంలో వెళ్తే ఏదో జరిగిపోతుంది అని ఉంటుంది. నిజంగా ఈ నరదృష్టి అనేది ఉంటుందా? ఎవరి మీద ఎక్కువగా ఉంటుంది, ఎలా వెళ్తే ఉంటుంది, అప్పుడు ఎలాంటి పరిహారాలు ఏం చేసుకుంటే మంచిదంటారు చెప్పండి.
తప్పకుండా క్వశ్చన్ ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే పితృపక్షాలకు సంబంధించి పక్కన తీసేస్తే amavasya తీవ్రమైన amavasya కాబట్టి ఈ సమయంలో పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు, కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు, బయట ఉన్న ఆడవాళ్ళు, పని నిమిత్తంగా కూడా బయట చేరిన ఆడవాళ్ళు, వీళ్ళు మాత్రము గర్భిణీ స్త్రీలు, ప్రసవమైన స్త్రీలు, అంటే ప్రసవమైన 11 రోజుల తర్వాత కూడా చాలామంది బయటకు వెళ్తాము అటు వెళ్తాము అని అన్న వాళ్ళు, ఈ ప్రత్యేకంగా ఉన్న వాళ్ళు మాత్రము స్త్రీలు బయటికి వెళ్ళరాదు. అందులోనూ విరబోసుకుని అంటే హెయిర్ వదిలేసుకుని వెళ్ళే ప్రయత్నం అయితే
చేయకూడదు.
చెయ్యకూడదు. ఎందుకంటే ఇది ఎక్కువగా చెడు గ్రహాలు ఆవరించే సంచరించే సమయం కాబట్టి ఈ ప్రయోగాలు చెయ్యకూడదు. దాని ఇంపాక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు కూడా ఎక్కువ ఉంటాయి. అయితే మాకు తప్పదు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, తప్పదు అని అనుకున్న వాళ్ళు ప్రత్యేకమైన నియమాలు పాటించుకుని వెళ్ళండి. సాధ్యమైనంత వరకు వెళ్ళకపోవడమే, 99.99% వెళ్ళకపోవడమే మంచిది. ఒక్క పూట ఆగలేమా?
పోస్ట్ పోన్ చేసుకోలేమా? ఎందుకు కోరి కొని తెచ్చుకోవడం? అయితే మరి చిన్న పిల్లలు ఈ సమయంలో ఎవరికైనా బాలారిష్టాలు ఉంటాయి, కొత్తగా పుట్టిన వాళ్ళు ఉంటారు, అప్పుడే జన్మించిన శిశువులు, తర్వాత 10 ఏళ్ళు లోపు పిల్లలు ఉంటారు. వీళ్ళకి బాలారిష్టాలు అనేవి ఈ సమయంలో ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది, నరదృష్టి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు పసిపిల్లల్ని, అప్పుడే పుట్టిన పిల్లల్ని కానీ నెలలోపు పిల్లల్ని కానీ ఎవరికీ చూపించే ప్రయత్నం చేయకండి. తర్వాత ఎవరైనా ఆ బాలింత ఇంటికి వచ్చినప్పుడు కూడా కాళ్ళు కడుక్కుని రమ్మనమని చెప్పాలి. లేదు అంటే కనుక వాళ్ళ చేతుల్లో కాస్త ఉప్పు కానీ జీలకర్ర కానీ లేదా అంటే ఏదో ఒక ఐటెం పట్టుకొని, ఇక తప్పదు చూడాలి అని అనుకుంటే కనుక ఐటెం పట్టుకుని చూసేసి అది పారేస్తే ఈ దోషము దాని ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఈరోజు చేయవలసిన ప్రక్రియ ఏంటంటే కనుక amavasya నిమిత్తంగా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉప్పుని చేతిలోకి తీసుకొని రెండు చేతులతోనూ రబ్ చేసేసుకుని అది షింకులో వదిలే ప్రయత్నం చేయండి.
రబ్ చేయాలి, ఓకే, ఖాళీ షింకులో.
రెండోది ఏంటంటే షింక్లో వదిలేసేయాలి, ఒక్క రవ్వ కూడా బయట పడకుండా వదిలేసుకోవాలి. తర్వాత రెండోది ఏంటంటే ఉప్పుని పెద్దవాళ్ళు, మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత ఆపాదమస్తకము తల నుంచి కాళ్ళ వరకు దిష్టి తీపించేసుకోండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. మరి ఆ పెద్దవాళ్ళకి ఎవరు తీసేను అంటే కనుక ఆ పెద్దవాళ్ళకి వీళ్ళంతటా వీళ్ళే దక్షిణ ముఖం వైపు చూసుకొని వాళ్ళంతట వాళ్ళే ఎడమ చేత్తో 3 సార్లు తిప్పుకొని పైనుంచి కింద వరకు తిప్పుకొని, అది ఒక్క ఉప్పు మాత్రమే, దానిలో ఇంకా మసాలాలు ఏమీ యాడ్ చేయొద్దు. కొంతమంది కొబ్బరికాయ ఇదేంటిది ఎండుమిరపకాయలు పెడతారు, ఏవో జుట్లు పెడతారు, అట్లాంటి వెర్రివేషాలు అక్కర్లేదు. ఓన్లీ ఉప్పు మాత్రమే తీసుకుని దిష్టి తీసేసుకుని అది పడేసుకున్నట్టయితే కనుక ఈ సమయంలో ఏవైనా నెగిటివిటీ మనలో ఉన్నా కానీ అది పోయే అవకాశం కనబడుతుంది అనమాట. ఈ ఇంపార్టెంట్ పనులన్నీ amavasya నిమిత్తంగా చేసుకోవచ్చు.
రైట్. చాలా అంటే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమావాస్యకి అలాగే పితృపక్షాలకి సంబంధించి. ధన్యవాదాలు.
నమస్తే అండి.
పితృపక్షాలు ఏ విధంగా చేసుకోవాలి, చేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎవరు చేసుకోవాలి, దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అంతేకాకుండా amavasya, ఈ అమావాస్యకి ఎందుకు ఇంతటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ కూడా వీడియోల ద్వారా తెలుసుకున్నాం కదా. తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా రఘుప్రియ గారిని కలవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.